ఇలా కామస్వరూపం మొత్తం చెప్పబడుతూ ఆ కామమే వివిధ విధములుగా సమర్థవంతంగా లోకాన్ని నడుపుతోంది కనుక అదే పెద్ద ప్రభువుగా చెప్పబడుతూ యుగాది కృద్యుగావర్తో నైకమాయో మహాశనః అదృశ్యో వ్యక్త రూపశ్చ సహస్రజిద్ అనంతజిత్. ఇది ప్రళయకాలం నుంచి జగత్తుని మొత్తం నడిపేటువంటి విష్ణు స్వరూపాన్ని చెప్తుంది ఇక్కడ. యుగ ఆదికృత్ అంటే యుగములను ఆదికృత్ అంటే ఆరంభించువాడు, యుగాలను ఆరంభించువాడు అంటే సృష్టి చేయాలని సంకల్పించుకుని ప్రారంభించడమే యుగాలకు ఆరంభం. అంటే యుగములను ఆరంభింపజేయవాడు యుగాధికృత్. ఆరంభించిన యుగములను క్రమంగా ఒకదాని తర్వాత ఒకటి వచ్చేటట్టు తిప్పుతున్నాడు. అందుకే యుగ ఆవర్త, యుగములను మాటి మాటికి త్రిప్పువాడు. కృతత్రేతాద్వాపర కలి అవగానే మళ్ళీ కృతత్రేతాద్వాపర కలి ఇలాగా నడిపేటువంటి వాడు యుగావర్త. ఈ నడిపేటప్పుడు ఎన్ని రకాల శక్తులతో నడుపుతున్నాడు. భగవత్ శక్తుల్ని మాయలు అంటారు. అవన్నీ ఎన్నో అనుకుంటే అదుగ మాయ. ఒకే మాయ అనేక రూపాలు ధరిస్తూ పెడుతుంది కనుక నైక మాయ నా ఏకమాయ, ఒకే విధమైన మాయ కాదు, బహుళమైన మాయలు కలిగినటువంటి వాడు అన్నాడు. మాయ అంటే ప్రకృతి అని అర్థం అని శ్వేతాశ్వతర ఉపనిషత్తులో మంత్రం. మాయాంతు ప్రకృతిం విద్యాన్ మాయినంతు మహేశ్వరం. ప్రకృతికి మాయ అని పేరు. మాయ ఎవడి అధీనంలో ఉంటుందో ఆయన మాయావి అన్నాడు ఇక్కడ. అందుకే మాయకు అధీనంలో ఉన్నవాడు ఈశ్వరుడు, మాయను అధీనంలో పెట్టుకున్నవాడు ఈశ్వరుడు, మాయకు అధీనంగా ఉన్నవాడు జీవుడు. ఇది తేడా ఇక్కడ. కానీ మాయకు లొంగిపోతే మనం, మాయను లొంగ తీసుకుంటే ఆయన లొంగ తీసుకున్న మాయతో అనేకములు చేస్తాడు ఆయన ఇక్కడ. మాయను లొంగ తీసుకుంటే ఎన్నో చేయొచ్చండి, మాయకు లొంగిపోతే ఆడవడం తప్పేమున్నది ఇక్కడ. మాయ ఆయన యొక్క శక్తి. మమ మాయా దురత్యయ అన్నాడు. అందుకే దానితో అనేక రకములుగా కలబడతాడు. అందుకే మాయతో చేసే పనులు ఏమిటంటే విష్ణోర్ విచిత్రా ప్రభవంతి మాయా అని వేదమే చెప్తుంది. విష్ణువు యొక్క శక్తి అనేక విధములుగా వస్తున్నది, విచిత్రముగా ఉంటుంది విష్ణువు యొక్క శక్తి. విచిత్రమే మాయా లక్షణం. అలాంటి విచిత్రమైన ఈలలు ఎన్నో చేయువాడు గనక నైకమాయో మహాశన. మహాశన మహాగ్రాస మహాశన. ఇది కూడా ఎక్కడ వినట్టుంది కదా, అమ్మవారి నామాల్లో ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. మహాశన అంటే గొప్పగా తినువాడు అని అర్థం. బాగుంది. వెంకటేశ్వర స్వామికి తిండి మెండయ్యా అని పేరుంది ప్రాచీన కాలంలో, తెలుసా? ఎందుకంటే అక్కడ నైవేద్యాలు అన్ని పెట్టేవారట చాలా కాలం క్రితమే. అన్నమాచార్యుల వారు తన పదహారు వేట వెళ్ళేటప్పటికీ తిండి మెండయ్య ఆయన. ఎన్ని రకాలు తినేవాడు అంటే అప్పట్లో ఒక రచన కనబడుతుంది ప్రాచీన కాలంలో. స్వామివారికి ఒక రోజు అక్కడ నేతి వంటలు చేశాక చివరికి నెయ్యి మిగులుతుంది కదా, ఆ నెయ్యితో మరొక ఆలయంలో సంవత్సరం వండొచ్చుట.
అంత తిండి మెండయ్య, ఎందుకంటే అందరికీ పంచుటకై ఆయనక అంత తిండి మెండయ్య. అసలు పెద్ద తిండి మెండయ్య అంటే ఆయనేనయ్యా. మళ్ళీ పురి జగన్నాథస్వామి అబ్బో ఎన్ని రకాలో అంటే అర్థం ఏమిటి? సర్వలోకాల్ని తింటాడు. ఎలా తింటాడంటే ఉపనిషత్తు వర్ణించింది ఆ తిండి. బ్రహ్మక్షత్రయస్య ఓదనం అన్నాడు ఇక్కడ. ఓదనం అంటే ఆహారం, అంటే సృష్టిని కాపాడే జ్ఞానము, పరాక్రమము, ఈ వీటిని కూడా తినేస్తాడు ఆయన. ఎలా తింటాడంటే మృత్యుర్యస్య ఉపసేచనం అన్నాడు. మృత్యువుని నంజుడి పదార్థంగా చేసుకుని ప్రపంచాన్ని మింగేసే పరమాత్మ అన్నాడు. ఏం అద్భుతమైన మాట అండి. చేతులు పెరుగు ముద్ద పెట్టుకుని మాగాయి పక్కన పెట్టుకున్నట్టు. ప్రపంచం పెరుగు ముద్ద అయితే మృత్యువు మాగాయి, దాన్ని నంజుకున్నట్ట. అంటే మృత్యువుతో సహా ప్రపంచాన్ని తినేసేవాడంటే ప్రళయకాలంలో సర్వజగత్తుని లాగేసుకునేవాడు, గొప్ప తిండిపోతు. అది మహాశన అంటే ప్రళయకాల స్థితి. అంటే యుగాల్ని ఆది చేసే ముందు యుగాలేమీ లేని స్థితి ఉంది కదా, అదే ప్రళయం. అప్పుడు జగ సర్వజగత్తంతా ఎక్కడుంది? ఆయన లోపలుంది, మింగేశాడు అప్పటికే. మహాశన. పరాశర భట్టర్ భాష్యం రాస్తూ యుగాది కృత్తు నుంచి వరుసగా వటపత్ర సాయి అయిన విష్ణుతత్వం చెప్పబడుతుంది అన్నాడు. ఇది రహస్యం. ప్రతి నామములు కొన్ని నామములు వరుసగా చెప్తాయి, ఎలాగో చూద్దాం. మహాశన గొప్ప ఆహారము కలవాడు, సర్వము తీసుకునేవాడు ఆయన. అంతేకాదు అసన వ్యవస్థ లోకంలో ఉంది తెలుసా. ఎప్పుడు ప్రళయకాలంలో తినేస్తాడు అనుకోవద్దు. సోగ్రభుగ్ విభజంతిష్టన్, మనం మింగితే లోపల అరే జీర్ణం చేసేవాడు జఠరాగ్ని స్వరూపుడు ఆయనేగా. అంటే రోజు తింటున్నాడే లేదా? ఇలా అందరిలో ఉండి తింటున్నాడు. అందరిలోను జంతుజాలాల్లో కూడా ఆయనే. సృష్టి అంతా ఒకదానికొకటి ఆహారం. ఏమి చెప్పారు ఇక్కడ? ఒకదానికొకటి ఆహారం అంటే ఒక ఆహార పదార్థంలో మరొకదాన్ని తినగలిగే శక్తి ఉన్నది. ఇలా మొత్తం వ్యవస్థ, ఇలా మహా అశన వ్యవస్థగా లోకంలో వ్యాపించిన పరమాత్మ మహాశన. ఇది అర్థం ఇక్కడ. అంత లోతైన అర్థంలో చూస్తూ మహాశన అదృశ్య. ఇంత తింటాడు కానీ కనబడకుండా తినేస్తాడు. మనకు ఎంత తినేస్తున్నాడో అని అవతల వాడు చూస్తుంటాడు, ఈయన ఎవడు చూడ్డు, దిష్టి తగలదు, మొత్తం కనబడకుండానే తినేస్తుంటాడు. లోపల అగ్నిహోత్రుడు ఉంటూ మింగేస్తుంటాడు. కనుక అదృశ్య కనబడ్డు. కనబడ్డని సెటిల్ అయిపోతారా? వ్యక్త రూప, తనను తాను వ్యక్తపరుచుకుంటాడు అన్నారు.